ఇది village to village road. Just ఒక 200 మీటర్లో విలేజ్ ఉంది. జస్ట్ గడ్డ ఎక్కి దిగితేనే విలేజ్. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్కి మనకు ఒక 30 గుంటల వరి పొలం వచ్చిందండి. ఇగో ఇక్కడ స్ట్రేట్ పోయి ఆ వరం ఉంది కదా, అదే వరము. మనకు రోడ్ పేస్ ఎక్కువ వస్తుందండి. ఇది 34 గుంటలు వస్తుందట. ఇది 34 గుంటలు వస్తుంది ఒకటే మడి మొత్తం. రోడ్ పేసే మనకు ఆ లాస్ట్ చెట్టు వరకు వస్తుంది, ఆ మడి ఎడ్జ్ వరకు, ఆ యాప చెట్టు నుంచి అక్కడ వరకు వస్తుంది. ఇది వాటర్ సోర్స్ ఏరియా అండి. బోర్లు వేసుకుంటే బోర్లు పడతాయి. ఈ రైతు బోర్ ఉంది కానీ మనకు వాటర్ అయితే ఇయ్యాడండి, ఓన్లీ మడి మాత్రం ఇస్తాడు, వాటర్ ఇయ్యాడు. మనం బోర్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇది. ఇది jangaon district నుంచి ఒకటి మనకు 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ నుంచి ఒక 200 మీటర్ దూరంలో ఉంటుంది. ఇది village to village BT road sanction అయింది ఆల్రెడీ.